హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నిన్నైతే షూటింగ్ అయితే అయిపోయిందనమాట. మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నా. కూలర్ కూడా కడిగేసి నిన్న వాటర్ అయితే పోసి పెట్టామన్నమాట. ఎందుకంటే ఎండాకాలం కదండి, వేడిగా ఉంటుంది. అందుకని చెప్పేసి హాల్లో కూర్చునేటప్పుడు కావాలని చెప్పేసి కూలర్ క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఇక షూటింగ్ చేసేటప్పుడు టీ టీ గిన్నెలు, టిఫిన్ గిన్నెలు, మధ్యాహ్నం భోజనవి, నైట్ గిన్నెలు ఇవన్నీ ఆల్రెడీ మూడు టబ్బులు అయితే ఒక టబ్బు పావని గారు అయితే గిన్నెలన్నీ క్లీన్ చేస్తారనమాట. బాగా హెల్ప్ చేస్తారు తను షూటింగ్కి వచ్చినప్పుడు. ముగ్గురు ఆడబిడ్డలు సీరియల్లో చేస్తుంది అనమాట. ఇవి కొన్ని గిన్నెలు అయితే ఇక నేనే రుద్దేసి ఎండలో ఆరబెట్టేసుకున్నా, తడంతా పోయిందనమాట. ఈ గిన్నెలన్నీ ఎక్కడెక్కడ నీట్గా సదిరేసేసుకోవాలి. షూటింగ్ ఉన్నప్పుడు కొంచెం పని ఎక్కువగానే ఉంటుందండి. రెగ్యులర్గా ఉండే గిన్నెల కన్నా ఇంకొన్ని ఎక్కువ పడతాయి. అంతమంది షూటింగ్ మొత్తం మేము నిన్న వచ్చేసి ట్వంటీ మెంబర్స్ అనమాట. ఇంకా ఇంట్లో ఫుడ్ ఎక్కువే, గిన్నెలు కూడా ఎక్కువే అనమాట. నైట్ ట్వెల్వ్ అయిపోయింది షూట్ అయిపోయేసరికి. ఈ గిన్నెలన్నీ నీట్గా ఎక్కడెక్కడ సెట్ చేసి పెట్టేసుకుంటే మనకి మనం వంట చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇదైతే కిచెన్ మొత్తం ఇంకా సదిరి పెట్టుకోవాలి. అన్నీ ఖాళీ అయిపోయాయి చూసారుగా, గిన్నెలన్నీ కిందే ఉన్నాయి. ఇవన్నీ నీట్గా సదిరేసి పెట్టేసుకోవాలి. గిన్నెలు అయితే అన్నీ ఎక్కడెక్కడైతే సదిరి పెట్టేసుకుంటున్నాను. కడిగి ఎండలో ఆరబెట్టడం వల్ల మంచిగా ఎండిపోయాయి, వాటర్ అనేది లేకుండా. హోదా అయితే మ్యాగీ చేస్తుంది మాకు. ఉడికిపోయిందా మ్యాగీ? కొంచెం అటు పక్క అయితే రైస్ కడిగి పెట్టానండి. రెండు గ్లాసులకి మూడు గ్లాసుల వాటర్ పోసేసి మనం పప్పు కుక్కర్లో రైస్ పెట్టినట్టయితే రెండు విజిల్స్కి మనకు అన్నము పొడి పొడిగా ఉడికిపోతుంది, మెత్తగా గుజ్జుగా అవ్వకోకుండా చాలా బాగా వస్తుంది అనమాట. కొత్త బియ్యం అయితేనేమో రెండు గ్లాసులకి మూడే మూడు గ్లాసులు వాటర్ పోసేసుకోండి. ఎందుకంటే కొత్త బియ్యం కొంచెం అన్నం మెత్తగా గుజ్జుగా అవుతుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసేసుకొని ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుంటే అన్నము మెత్తగా అవ్వదు. మేమైతే పొలం బియ్యం వండుతాం కాబట్టి రెండు గ్లాసులకి మూడు గ్లాసుల వాటర్ పోస్తే మాకు అన్నం కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడైతే కోడిగుడ్డు టమాటా అయితే చేస్తున్నాను అనమాట. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని నీట్గా కడిగి సన్నగా కట్ చేసుకుని నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. అలానే ఒక పావు కిలోకి ఎక్కువ ఉన్నాయండి టమాటాలు. ఎండాకాలం కదా, టమాటా అయితే పైన మొత్తం తెల్ల తెల్లగా ఉంటున్నవి, అంత బాగా పండినట్టయితే లేవన్నమాట. ఒక పావు కిలో అయితే తీసుకున్నాను, కడిగి పెట్టేసుకుని. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడైంది. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఒకసారి అయితే కలుపుకున్నాము. కోడిగుడ్లు వేస్తా కాబట్టి కొంచెం ఆయిల్ వేసానండి. అంటే ఒక రెండు పా మూడు పావులు ఆయిల్ వేసాను, మళ్ళీ మళ్ళీ వేయకోకుండా. ఎండాకాలం వచ్చేసిందండి, ఎండలు బాగా కొడుతున్నవి. చిన్న పిల్లలు ఉంటే జాగ్రత్త, పెద్దవాళ్ళు ఉన్న జాగ్రత్త అండి. మజ్జిగ, నిమ్మరసం, కొబ్బరి బొండాలు, సబ్జా వాటర్, జ్యూసులు తాగండి. ఈ మధ్య నేను బాగా పచ్చళ్ళు తినటం వల్ల అండి, నేను కూరలు ఉప్పు తక్కువగా తింటాను. కానీ పచ్చళ్ళు తినటం వల్ల ఏంటంటే నాకు బీపీ ఎక్కువ అయిపోయిందంట. వన్ సిక్స్టీ బీపీ అయితే ఉందనమాట నాకు. నార్మల్ అవ్వలేదు. నిన్న కూడా హాస్పిటల్లోకి వెళ్తే వన్ ఫిఫ్టీ ఉంది. ఒక టెన్ డేస్ మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకోండి, మార్నింగ్ టిఫిన్ టైంలోనే ట్యాబ్లెట్ వేసుకోమని ఇచ్చారండి. నేను కూరల్లో చాలా ఉప్పు తక్కువ తింటా, కానీ మనకి కూరల్లో కన్నా పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళలో ఉప్పు ఎక్కువగా వేసి మనం పెట్టడం వల్ల దాంట్లో ఉప్పు శాతం అనేది ఎక్కువగా ఉంటుందంట. పచ్చళ్ళు తినడం వల్లే బీపీ అనేది వచ్చిందని చెప్పారనమాట. ఇంకొకటి, మన ఇంట్లో ఆడవాళ్ళు పొద్దుస్తమానం కిచెన్లో నిల్చొని ఏదో ఒక పని చేస్తూనే ఉంటారండి. రెస్ట్ తీసుకోరు. బాగా పని ఎక్కువ చేయటం వల్ల అలసిపోతారు, టయానికి తినరు, టయానికి నిద్ర అనేది లేకపోవటం వల్ల కూడా మనకి తలనొప్పి లాగా వచ్చేసి బీపీ అనేది పెరుగుతుంది, తగ్గుతుందంటండి. సో వీలైనంత అంటే వీలున్నప్పుడల్లా మధ్యాహ్నం టైంలో ఖాళీ దొరికినప్పుడు ఒక గంట పండుకోవటము, రెస్ట్ అనేది తీసుకోవడం చేయాలి ఆడవాళ్ళు, ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అయితే. చాలామంది ఆడవాళ్ళు తెలియకుండా ఎంత పని చేస్తారోనండి. దానివల్ల మనకి హెల్త్ తొందరగా హెల్త్ హెల్త్ బాగుండట్లేదు. చాలామంది ఎర్లీ మార్నింగ్ లేవటం వల్ల, ఎంత పని చేయటం, నిద్ర లేకపోవటం వల్ల కూడా మనకి తలనొప్పి అనేది వస్తుంది. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి బాగా మగ్గాలండి. అటువైపు అయితే విజిల్ వస్తుంది, అందుకే సౌండ్ వస్తుంది. అటుపక్క విజిల్ వస్తుంది అనమాట, సౌండ్ అయితే వస్తుంది. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి మగ్గాయండి. ఇప్పుడైతే ఒక అర స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకొని ఈ టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేసామనుకో అడిగంటున్నట్టు అవుతుంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేయొద్దు. కూరగాయలు కూడా రేట్లు పెరిగాయండి, ఎండాకాలం కదా, అన్నిటికీ రేట్లు అయితే పెరిగాయి. ఎల్లిపాయలు అయితే కిలో నాలుగు వందలండి. మీరు మీరుండే ఏరియాలలో ఎంత ఉన్నాయో కిలో మాకైతే తెలియదు, కానీ మా దగ్గర అయితే కిలో నాలుగు వందలు.
ఈ టమాటా ముక్కలు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుంటే టమాటా అనేది త్వరగా ఉడుకుతుంది. ఒకసారి మూత తీసి కలిపెట్టుకున్నామండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది. కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక అర స్పూను వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఉడికియాలి ఒక ఐదు నిమిషాలు టమాటాని. ఒకసారి మూత తీద్దామండి. చూసారుగా టమాటా అయితే ఉడికిపోయింది. పచ్చిగా ఉండటం వల్ల మీకు కలర్ అలా కనపడుతుందండి. ఇప్పుడైతే ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ అయితే వేసేసుకొని అలానే కారం కూడా అండి, స్పూన్ ఒక స్పూన్ ఉన్నర కారం కూడా వేస్తున్నాము. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకోవాలి. ఉప్పు కారం వేసాం కదండి, ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. ఇప్పుడే ఎగ్స్ వేసుకోవద్దు. ఇప్పుడు మూత తీసి స్టవ్ తగ్గించుకొని ఎగ్స్ ఎగ్స్ వేసుకోవాలండి. ఉడకబెట్టిన కో మనం నార్మల్గా కోడిగుడ్లని ఉడకబెట్టుకొని కూడా కూరలో కలుపుకొని తినొచ్చు. ఒక నాలుగు ఎగ్స్ అయితే నేను వేస్తున్నాను అనమాట. నేను ఎగ్ నేను టమాటా తినకూడదండి, నా వరకు నేను సపరేట్గా బెండకాయ కూర చేసుకుంటా. చింతపండు, మామిడికాయ, చుక్కకూర, గోంగూర, నిమ్మకాయ, టమాటా, వంకాయ, గోంగూర ఇవన్నీ ఏమీ తినొద్దన్నారు మా నన్ను ఒక టూ మంత్స్ వరకు. బెండకాయ, దొండకాయ, గోరు చిక్కుడుకాయ, నార్మల్ చిక్కుడుకాయ ఇంక అంతేనండి, ఇవి ఇంతవరకే తినమన్నారు. ఎగ్స్ అన్నీ వేసిన తర్వాత గంటతో కలబెట్టొద్దండి. ఇప్పుడు స్టవ్ తగ్గించుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుంటే మనకి ఎగ్స్ అనేది ఏ ఎగ్ ఆ ఎగ్ ఉడికిపోతుంది. ఇప్పుడు మూత తీసుకొని చిన్నగా ఒకసారి అయితే గంటతో తిప్పేసుకున్నామండి ఎగ్స్ని, ఏ ఎగ్ ఆ ఎగ్. సన్నటి మంట మీద అయితే మనకి బాగా అవుతుంది.
ఇప్పుడు మూత పెట్టుకుందామండి. అటుపక్క స్టవ్ వెలిగించి చిన్న గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట. ఒక పావు కిలోనే బెండకాయలు తీసుకున్నాను, నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు బెండకాయ కూర అయితే చేసుకుంటున్నా, ఓన్లీ నా వరకేనండి. ఒకసారి అయితే బెండకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇక తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఏం వేయకోకుండా సింపుల్గా చేస్తున్నా బెండకాయ కూరని. మూత పెట్టుకుంటే మనకి బాగా జిగురుగా గుజ్జుగా అవుతుందండి. మూత ఏం పెట్టుకోవద్దు. ఈ టైంలో కొంచెం ఉప్పు వేసుకున్నాం అనుకో, బెండకాయ కూర మరీ జిగురుగా లేకుండా ఉంటుంది. ఒక చిటికెడంత ఉప్పు వేసేసుకుంటే మనకి ఆ జిగురుతనం అనేది పోతుంది. లేకపోతే బెండకాయ ముక్కలు కట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. జిగురు లేకుండా ఉండాలి అంటే నిమ్మకాయన పిండుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి జిగురు అనేది లేకుండా కూర గుజ్జుగా అవ్వకుండా ఉంటుంది అన్నమాట. ఎగ్గుని ఇందాక రెండు వైపులు తిప్పేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఒక అర స్పూను ధనియాల పొడి అయితే వేస్తున్నాను. కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను గరం మసాలా వేయలేదు, ఓన్లీ ధనియాల పొడి వేసాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి. నా మా ఇంట్లోనైతే అయిపోయింది, అందుకని వేయలేదు. కొంచెం ధనియాల పొడి వేసుకొని ఇలా ఇలా కలుపుకోవాలి ఎగ్స్ని. మనకి ఎగ్గికి ఆ ఎగ్గే ఉంటుంది. ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కోడిగుడ్డు టమాటా అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి బెండకాయ ముక్కల్ని అయితే కలుపుకున్నామండి. చూసారుగా, మూత పెట్టుకోకుండా చిటికెడు ఉప్పు వేసుకోవడం వల్ల మనకి జిగురుతనం అనేది పోయింది, మనకి గుజ్జు గుజ్జు కూడా అవ్వలేదు. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక అర స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. హాయ్ అన్నా, ఎంత రెడ్డిగా అయిపోయింది అన్న నీకు మొత్తం. గో ఇలా ఇలా అనుకున్నావా? చేతి ఏమన్నా నలిపావా? పనిచేనా? పసుపు వేసాం కదండి, ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇందాక కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం మళ్ళీ కొంచెం అంటే ఒక రెండు చిటికెల మందం సాల్ట్ అయితే వేసుకున్నాను.
ఇది కారం లేని కారమేనండి, ఒక స్పూన్ అయితే వేసాను. వేసుకొని కలుపుకోవాలి. ఇక కరివేపాకు, ఎల్లిపాయ ఇవేం అవసరం లేదండి. చూసారుగా సింపుల్గా బెండకాయ కూర ఇలా చేసుకున్నా బాగుంటుంది. కావాలంటే మీరు మీకు కావాలంటే ఎల్లిపాయ దంచి వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను ఏం వేయట్లేదు. బెండకాయ కూర అయితే అయిపోయింది. చూసారుగా స్పూన్తో గుజ్జు గుజ్జు కలిపినా సరే మనకి కూర గుజ్జు అవ్వకోకుండా ఏ ముక్క కా ముక్కే ఉంది బెండకాయ కూర. ఈజీగా అయిపోయింది బెండకాయ కూర. ఇంకొక టూ మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. కోడిగుడ్డు టమాటా కూడా అయిపోయిందండి. అలానే ఇటు పక్క బెండకాయ కూర కూడా అయిపోయింది. కోడిగుడ్డు టమాటా కింద అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నా, బెండకాయ కూర కూడా స్టవ్ ఆఫ్ చేసుకున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే, బెండకాయ కూర నాకు, కోడిగుడ్డు టమాటా మా వారికి, యోధాకి, అన్ననికి. ఓకే అండి, ఈరోజు కూరలు ఇవ్వనమాట. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, మడతలు వేయాలి రూమ్లోకి వెళ్ళి. వంట అయితే అయిపోయిందండి. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇక బట్టలు అన్నీ అయితే మడతలు వేసి నాన్న ఇప్పుడే స్కూల్ నుండి వచ్చేసి ఫ్రెష్ అవుతుంది. బట్టలు మడతలు వేస్తున్నా. జలుబు దగ్గు ఎక్కువగా ఉంటే ఒక ఫోర్ డేస్లో తగ్గకపోతే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి. నన్ను మా వారు తీసుకెళ్ళి చూపిస్తా అన్నా కూడా నేను వెళ్ళకుండా తగ్గిద్దిలే తగ్గిద్దిలే అంటాం వల్ల లోపల లైట్గా ఇన్ఫెక్షన్ లాగా వచ్చేసి ఇక ఏమీ పులుపులు తినొద్దని చెప్పేశారనమాట. నా ఇల్లు దులపడం, ఇల్లు సదరటం కూడా చేయొద్దు, డస్ట్లో కూడా వెళ్ళొద్దని చెప్పారు డాక్టర్లు. అయినా తప్పదు కదండి, ఇక మన పనులు మనం చేసుకోవాలి కాబట్టి మాస్క్ పెట్టుకొని సదురుతున్నా. నేను చేసిన తప్పు ఏంటంటే ఎప్పుడు ఇల్లు దులిపినా సరే మాస్క్ అనేది పెట్టుకోనండి. మనం మాస్క్ పెట్టుకోకుండా ఇల్లులు దులపడం వల్ల డస్ట్ అనేది మనకి లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవటం వల్లే లైట్గా ఈ జలుబు, దగ్గు, ఈ డస్ట్ వల్ల లైట్గా ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది. ఒక వన్ మంత్ ట్యాబ్లెట్లు వాడమని చెప్పారు. ఎవరైనా ఇల్లు దులిపేటప్పుడు మాస్క్ పెట్టుకోండి కంపల్సరిగా. నాకులాగా మాస్క్ పెట్టుకొని దులుపుకొని ఉండకండి. ఇప్పుడు డైలీ మనం ఇల్లు ఉడుస్తాం కదా మార్నింగ్ ఈవినింగ్, ఆ టైంలో కూడా మాస్క్ పెట్టుకుంటే చాలా మంచిది, డస్ట్ అనేది పోకుండా ఉంటుంది.